హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే కారం పొడి, కరివేపాకు కారం పొడి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్లోనే అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది, మీకు హెల్తీగా కూడా ఉంటుంది. ఈ విధంగా ఒక్కసారి వీడియోలో చూపిస్తున్న విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. చాలా చాలా ఈజీ అన్నమాట. టేస్ట్ కూడా అసలు మనకి ఇడ్లీలో కానీ అట్లలో కానీ పైన చల్లుకోవడానికి కానీ చాలా యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి. ముందుగా అయితే స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని ఎండుమిర్చి ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇవి ఒక 25 ఎండుమిర్చి అనుకోండి, చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. అంటే ఇది దీనిలో మనము వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టి స్పైస్ కట్ అయ్యేలాగా చూసుకునేలాగా చేస్తున్నాను అనమాట. ఇంకా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి ఎండుమిర్చి. ఎప్పుడైనా ఎప్పుడు చెప్తూనే ఉంటాను, లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకున్నామంటే అది మాడిపోకుండా ఉంటుంది, ప్లస్ దగ్గు రాకుండా ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇవి కాస్త కలర్ మారిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకొని ఇదే ప్యాన్లో చూపిస్తాను మీకు ఇప్పుడు. దీంట్లో ఎండు కొబ్బరి కూడా అవసరం అవుతుంది. పక్కకు తీయకముందే ధనియాలు వేసుకుంటున్నాను. పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత ధనియాలు, 1 స్పూన్ అంత జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. చెప్తున్నాను కదా, హై ఫ్లేమ్లో పెట్టకండి, మాడిపోతాయి. ఇలా లో ఫ్లేమ్లో ఈవెన్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి కారం పొడులలో ధనియాలు జీలకర్ర ఫ్లేవర్స్ అయితే చాలా బాగుంటాయి. మీరు వేసుకొని ట్రై చేయండి. ఇదిగోండి చూడండి, దగ్గర నుంచి ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారబెట్టేసుకోవాలి. ఈలోపు అదే ప్యాన్లో ఎండు కొబ్బరి ముక్కల్ని ఇలా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. అంటే పలుచుగా ఉండేలాగా కట్ చేసుకుంటే మనకి బాగా ఫ్రై అవుతాయన్నమాట. అదేవిధంగా మిక్సీ పట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. కాస్త కలర్ మారేదాకా లో ఫ్లేమ్లోనే, ఆయిల్ ఏం అవసరం లేదు, డ్రైగానే ఫ్రై చేసేసుకోండి, ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకుందాము. వీటిని కూడా చల్లారబెట్టేసుకోవాలి. అదే పాన్లో ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన కరివేపాకును కూడా వేసుకుందాము. కరివేపాకు ఒక్క గుప్పెడంత వేసుకుంటున్నాను. అంటే ఒక 2 కప్పులు ఉంటుంది. 2 కప్పుల కరివేపాకు. మనం 2 కప్పులు వేసినా సరే ఫ్రై అయ్యేపాటికి చాలా కొద్దిగా మారిపోతుంది. చూపిస్తాను ఫ్రై అయిన తర్వాత.
ఒక్క 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. చిన్న స్పూన్తోనే వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. దీన్ని కూడా చక్కగా ఫ్రై క్రిస్పీగా అయ్యేంతసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి మొత్తం చల్లారబెట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు చూపిస్తాను అది కూడా. చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి, క్రిస్పీగా. ఇదిగోండి బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారబెట్టేసుకుందాము. ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత ముందుగా అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర అవి ఉన్నాయి కదా, వాటిని వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాం పౌడర్ లాగా. ముందైతే ఇవి నలిగాయంటే మనకి కరివేపాకు అనేది కూడా ఈజీగా నలిగిపోతుంది. అది కూడా మెత్తగా అవసరం లేదు, క్రష్ చేసినట్టు నలిగితే సరిపోతుంది. ఇదిగోండి పౌడర్ రెడీ అయిపోయింది కదా. ఈ పౌడర్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసుకొని చూడండి, 2 కప్పులు వేస్తే అసలు ఎంత అయిందో నలిగింది కదా కరివేపాకు కూడా. ఈ టైంలో చింతపండు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ప్లస్ ఒక్క ఇదిగోండి కొద్దిగా అంత బెల్లం వేసుకోవాలి. ఒక 10 గ్రామ్స్ ఉంటుంది బెల్లం. బెల్లం మాత్రం ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోండి. వేసుకుంటే మన స్పైస్ కట్ అవుతుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది, అందుకే వేసాను. మొత్తం కలిపి మిక్సీ పట్టేసుకుంటే మన టేస్టీ టేస్టీ కరివేపాకు కొబ్బరి కారం పొడి అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. కాస్త మార్చి చేశాను, ఎప్పుడు చేసే విధంగా కాకుండా. మీకు ఈ ప్రాసెస్ నచ్చిందా? వీడియోలో నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి. ముందు తిన్న తర్వాత టేస్ట్ నాకు కామెంట్స్లో పెట్టండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చూడాలనుకుంటే నా ఛానల్ని సపోర్ట్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.